చరిత్రలోుర్మార్గమైన పాలన కొంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వర్షాలకు అదనపుతా ఉన్న పరిస్థితి విజయవాడలో చంద్రబాబు పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడంతా చిరాకుతరం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని నాలుగో తారీఖు రాత్రిని చేస్తారు కేవలం డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు అది నాలుగో తారీఖు రాత్రి ఎందుకుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో అరవై మంది చనిపోయిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిల్ దారి మరణించేందుకు డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు కేసుకు సంబంధించి మూడు సంవత్సరాలు బయచుకు మూడు నాలుగు సంవత్సరాల కింద జరిగిన ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాల కింద జరిగిన ఘటన దాదాపుగా నాలుగు సంవత్సరాల జరిగిన ఘటనలో ఈరోజు ట్రాఫిక్ డైవర్ట్ చేసేందుకు రాత్రి ఎంపీ డెప్యూటీ మేయర్ అడుగుతా ఉందా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా ఆ రోజు ఏం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పట్టాలి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసిడీకే అని తిట్టాడు ఓసిడీకి అంటే ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట మంచిగా నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా కడుపు మండిన వాళ్ళు అన్యాడని వాళ్ళు చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీసు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు జరిగిన పరిస్థితుల్లో ఆ తిరుగునాటలో ఆ తొక్కిసినాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద నన్ను అడుగుతా ఉన్నా జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అందా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అందా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధించిన అని చెప్పి ఎప్పుడైతే తెలుసు వంటనే మన వంటనే అటువంటి ఆ గటను కొనిదాలంతే కూడా ఎవరెవరైతే పోయారో చెప్పి ఆదరణను చూసి అలాగసి కెమెరాలోన ఉనతోసేషన్స్ తోకి చేసుకో మిగాలన నేను చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళంతే ని ఉంటా 41 ఏసి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ప్రస్తుత చేయడం అంతా జరిగింది ఏడేసి ప్రాణానికి ఏడే లో ఉన్న శిక్షణ చేసి అరెస్ట్ చేయడం వల్ల

ஏ ஒரேஸ் சென்மோஸ்ட்டு தெரியல பார்ட்டி ஆஃபீஸ் சீசி கேமரா ஆமரால் தெரியுதா அலுகப்பு நாலு தர்வா நாலு தர்வா ஜெரின ஃபுட்டில் இஷ்டம் வச்சுட்டு இப்போ தள்ளி கா பயப்படிச்சு பிரபா பெண்ணு அரெஸ்ட் ஜெய்து கால ஏதாவது பிங்க ஜெக்ட் అటువంటి పాత కేసులలో కావాలని వీళ్ళనే తప్పుడు సంక్షేమ చేస్తూ ఉన్నారు విడుదల వీళ్ళే బెదిరించి నువ్వు ప్రలోమ పెట్టి నువ్వు వెళ్ళే తప్పుడు పేరుని ఇరికించి నువ్వు వెళ్ళే కేసులు వీక్షిస్తు కార్యక్రమం చేస్తూ ఉన్నారు రెండుగా ఉన్నది ఒకటి తప్పు సాంప్రదాయానికి పుస్త సాకి నేను చెప్తా ఉన్నా ఎంతకాలం ఉంటుంది

లైక్ చేయండి షేర్ చేయండి